హాయ్ అండి, welcome back to our channel AshwinAdwinvlogs. నేను మమతా అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అయితే ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, నేను రేపైతే వరలక్ష్మీ వ్రతం అయితే చేసుకుంటున్నానండి. సో ముందు రోజు ఏమేం వర్క్ చేసుకుంటాను ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం శ్రావణ మాసం స్టార్ట్ అవ్వగానే ఇల్లంతా క్లీనింగ్ సెక్షన్ పెట్టుకుంటాం కదా. సో ఇప్పుడు ఇంకా వరలక్ష్మీ వ్రతం చేసుకోవాలి అంటే మనం ముందు రోజే ఇవన్నీ పనులు అయితే చేసుకోవాలి. యాక్చువల్గా నేను చేసుకునేదే చెప్తున్నానండి, ఎందుకంటే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. సో నేను ఎలా చేసుకుంటాను ఏంటి అనేది ఇప్పుడు నేను చెప్తానండి. ఫస్ట్ అయితే ఇంకా క్లీనింగ్ సెక్షన్ అయితే ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అయిపోయి ఉంటుంది కదా. ఇంకా రేపు వరలక్ష్మీ వ్రతం అంటే ముందు రోజు ఫస్ట్ దేవుళ్ళను మొత్తం క్లీన్ చేసుకుంటాను. ఇంకా ఇత్తడి సామాను ఉంటుంది కదా, ఇత్తడి సామాను, ఇంకా రాగి చెంబు అమ్మవారికి కలశంకి పెట్టడానికి, వెండి సామాన్ ఇవన్నీ క్లీన్ చేసుకుంటాను. ఇంకా నాకు వెండి సామాన్ అయితే కుంకుమ భరణి అనేది చాలా బ్లాక్ అయిపోయింది అనమాట.
ఇప్పుడైతే నేను వెండివి అన్ని క్లీన్ చేస్తున్నానండి. ఇంకా మనం పూజకు వాడతాం కదా, ఇవి కూడా క్లీన్ చేసుకుంటున్నాను.
డిజైన్ ఉంటుంది కదండి, ఆ డిజైన్ మధ్యలో
ఇవి ఎలా క్లీన్ చేయాలి ఏంటి అనేది ఇప్పుడు నేను అయితే ఒక ప్రోడక్ట్ యూజ్ చేస్తానండి. అది ఏంటి అంటే ఇదన్నమాట.
బ్లాక్ ఉంటుంది, ఎంత రుద్దినా పోలేదన్నమాట.
ఈ ప్రోడక్ట్ అయితే యూజ్ చేస్తాను. చాలా సింపుల్ అండి, చాలా తొందరగా క్లీన్ అవుతుంది.
నాకైతే మా అక్క ఈ ప్రోడక్ట్ అయితే సజెస్ట్ చేసింది అనమాట.
మనం ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇది ఇప్పుడు ఈ కలర్లో ఉంది కదా, జస్ట్ ఈ లిక్విడ్ దీంట్లో వేసుకోండి.
చాలా మంచి ప్రోడక్ట్ అండి. ఈ లిక్విడ్తో జస్ట్ మనం రుద్దాల్సిన స్క్రబ్ లాగా చేయాల్సిన అవసరమే లేదండి.
ఈ లిక్విడ్ దీంట్లో వేసుకొని డిప్ చేయండి.
జస్ట్ కాటన్ డిప్ చేసి తూడ్చితేనే మొత్తం క్లీన్ అయిపోయిందండి.
ఇలా డిప్ చేసి ఈ కలర్లో ఉంది కదా, జస్ట్ తుడవండి అంతే.
నాకైతే చాలా బెస్ట్ అనిపించింది.
జస్ట్ తుడిస్తేనే క్లీన్ అయిపోతుందండి.
నాకు ఈ ప్రోడక్ట్ అయితే బాగా నచ్చింది అనమాట.
దీన్ని జస్ట్ స్క్రబ్ చేయాల్సిన అవసరం లేదు. నాకు ఇది మా అక్క సజెస్ట్ చేసింది అనమాట.
ఓన్లీ జస్ట్ కాటన్తో ఇట్లా తుడుస్తేనే పోయిందండి.
కానీ చాలా బాగుందండి ప్రోడక్ట్ అయితే, నాకు బాగా నచ్చింది.
చాలా బాగా అనిపించింది.
ఎక్కువ రుద్దాల్సిన అవసరమే లేదు, జస్ట్ కాటన్తో ఇలా తుడుచుకుంటే అయిపోతుందండి.
ఈవెన్ వెండి సంబంధించిన ఏ ప్రోడక్ట్స్ అయినా క్లీన్ అయిపోతుంది ఈ లిక్విడ్తో అయితే.
చూడండి ఎంత నీట్గా అయింది. ఇంకొకటి
బాగుందండి, నాకైతే వర్త్ అనిపించింది తీసుకున్నా సరే.
మనకి కాలని పట్టీలు ఉంటాయి కదండి, వాటిని కూడా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఈ లిక్విడ్తో తొందరగా అయిపోతుంది. చాలా బాగుందండి, నాకైతే చాలా యూస్ఫుల్ అనిపించింది.
ఇంకా ఈ వెండి సామాన్ మొత్తం అయితే ఇంకా నేను ఇలా క్లీన్ చేసుకున్నాను. ఇంకా దేవుడి విగ్రహాలు అవన్నీ ఉంటాయి కదండి, ఇంకా అవి కూడా టోటల్గా క్లీన్ చేసుకున్నాను.
దేవుడి పటాలు, అమ్మవారికి వెండి సామాను మొత్తం అయితే క్లీనింగ్ సెక్షన్ అయితే అయిపోయిందండి.
ఇంకా అమ్మవారి అలంకరణ చేస్తా కాబట్టి అమ్మవారికి సంబంధించిన నగలు, ఆర్నమెంట్స్ అన్నీ పసుపు నీళ్ళతో అయితే క్లీన్ చేసుకున్నాను అనమాట.
ఇప్పుడు ఇత్తడి సామాన్ ఒక్కటి ఉంది, అదైతే క్లీన్ చేసుకుంటే అయిపోతుంది. హాయ్ అండి, ఇప్పుడు నేనైతే నైవేద్యం కోసము శనగలు అండ్ శనగపప్పు, మినప్పప్పు ఈ మూడు అయితే నైటే మనం నానబెట్టుకోవాలండి.
నెక్స్ట్ ఇంకేముంటుందండి, నైవేద్యం. రేపు అమ్మవారికి ఏమేమి చేయాలనుకుంటున్నాం ఏంటి అనేది మన చాయిస్ అనమాట.
మార్నింగ్కి నైవేద్యంకి అమ్మవారికి నైవేద్యం చేయాలంటే మనం ఒక 8 అవర్స్ నానితే బాగుంటుందండి.
మనం ఏం పెట్టాలనుకుంటే అవి చేసుకోవచ్చు అనమాట. నేను పూర్ణాలు ఉంటాయి కదా, అవి అమ్మవారికి మెయిన్గా శనగలు, పానకం, పరమాన్నం, సీరాపూరి ఇంకా ఇవే పెడతాను మ్యాక్సిమం నేనైతే.
ఇంకా ఇక్కడైతే నేను శనగలు అండ్ శనగపప్పు, మినప్పప్పు అయితే నానబెడుతున్నానండి అమ్మవారికి నైవేద్యం కోసం అయితే.
వీటిని అన్నింటిని మంచిగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి.
ఇంకా కొంచెం నైట్ ఎలాగో లేట్ అయ్యే పడుకుంటాం కదా, నైట్ కొద్దిగా రైస్, పెసరపప్పు ఈ రెండు అయితే నానబెడతానండి పరమాన్నం కోసం.
మనం నైట్ నానబెట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా వాటర్లో నీట్గా వాష్ చేసుకొని ఈ మూడైతే నానబెట్టుకోవాలి. రైస్ కూడా నానబెట్టుకోవాలండి. నేను కొత్తవి నానబెడతాను రైస్. ఇదండి నైవేద్యం కోసం అయితే నేను ఇలా నానబెట్టుకుంటాను నైట్.
ఇంకా మినపప్పు అయితే పూర్ణాలు చేస్తాం కదా, సో అందుకోసం అనమాట. ఇంకా ఫైనల్లీ ఇంకా మా అమ్మ వాళ్ళైతే వచ్చేసారనమాట. వదిన అమ్మ వాళ్ళైతే వచ్చేసారు. కొంచెం సందడి అయితే అనిపించింది ఇంట్లో. ఇంకా ఇప్పుడు ఇంకా నైవేద్యం అయిపోయింది. ఇంకా అమ్మవారికి అలంకరణ బ్యాక్ గ్రౌండ్ చేసుకోవాలి కదా. ఇంకా నాతో ఉన్న వాటితో నేనైతే సింపుల్గా అయితే ఇలా చేసుకుంటున్నానండి. నేను వదిన ఇద్దరం కలిసి ఈ వర్క్ అయితే చేసుకుంటున్నాము. ఇంకా వెనక బ్యాక్ ఏమో ఒక కర్టన్ ఉంటుందన్నమాట, అమ్మవారి పూజల కోసమే అని చెప్పేసి నేను తీసుకుని. సో ఇంకా ఇదే బ్యాక్గ్రౌండ్కి పెడుతున్నాను. నాతో ఉన్న ఐటమ్స్తోని నేను చిన్నగా డెకరేషన్ అయితే చేసుకుంటానండి. ఎందుకంటే అమ్మవారి అలంకరణ చేసుకుంటున్నప్పుడు వెనకాల బ్యాక్గ్రౌండ్ కూడా కొంచెం ట్రెడిషనల్గా ఉండాలి కదా. నాకు ఇంకా ఇలా చేసుకోవడం అంటే ఇష్టం, సింపుల్గా అయినా సరే నీట్గా చేసుకోవడం ఇష్టం. సో అందుకోసమని నేను ఇలా అయితే చేసుకుంటున్నాను. ఇంకా డెకరేషన్ మొత్తం కంప్లీట్ చేశాక అమ్మవారి శారీ డ్రాపింగ్ అయితే స్టార్ట్ చేస్తామండి మళ్ళీ. ఇంకా ఈ డెకరేషన్ మొత్తం టోటల్ కంప్లీట్ అవ్వాలి. ఇంకా ఒక ఐటమ్ మిగిలింది, ఎలా పెడదాం ఏంటంటే మా వదిన వద్దని చెప్పేసి అన్నది. ఇంక చాలా సింపుల్గా బాగుంది అనేసరికి నేను స్కిప్ చేస్తాను అనమాట. ఇంకా నెక్స్ట్ అమ్మవారి శారీ డ్రాపింగ్ కోసం అయితే నేను సెట్ చేసుకుంటున్నానండి. శారీని, బ్లౌజ్ని ఎలా పెట్టాలి ఏంటనేది ఆ వర్క్లో ఉన్నాను అనమాట. ఇవన్నీ వర్క్స్ మనం రేపు వ్రతం చేసుకుంటాము అన్న ముందు రోజే చేసుకుంటే కొంచెం మనకు వ్రతం రోజు
కానీ చీర కలర్ హైలైట్ ఉంది మనకు.
చాలా ఈజీగా అయిపోతుంది. పూజ అనేది కూడా ప్రశాంతంగా చేసుకోగలుగుతామండి. ఎందుకంటే ఆ రోజు ఇంకా నైవేద్యాలు చేయడం, మార్నింగ్ లేయడం, అంతా క్లీన్ మొత్తం ఇదే వర్కే ఉంటుంది కదా, ఫ్లోర్ క్లీన్ చేసుకొని ఇవన్నీ ఉంటాయి. సో అందుకోసమని ముందే మనం ఇవన్నీ క్లీన్ చేసుకొని ఇంకా అమ్మవారి అలంకరణ చేసుకోవడం ఇవన్నీ చేసుకుంటే ప్రశాంతంగా పూజ చేసుకుంటామని నా ఒపీనియన్ అనమాట.
బాగా వచ్చింది.
ఇంకా మా అద్వి అయితే అస్సలు పడుకోలేదండి. మేము ఎంత వరకు ఉంటే అంత టైం వరకు ఉన్నాడు.
అంటే సెంటర్కి రావాలా,
మొత్తం ఈ టోటల్ సెక్షన్ అయిపోయేసరికి మాకు 1:30 అయిందండి.
సెంటర్కి రావాలి అమ్మవారు.
శారీ డ్రాపింగ్కి కొంచెం టైం ఎక్కువ పట్టిందనమాట. ఇంకా అమ్మవారి ఫైనల్ అయితే ఇలా రెడీ చేసుకున్నాను నేను. ఇదండి ఈరోజు వీడియో.